Praise the Lord, hallelujah. ఈ నూతన సంవత్సరం నిమిత్తమై కొన్ని ఆశీర్వాదాలు మీ జీవితం పైన విడుదల చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీ జీవితం ఒక సూచనగాను ఒక అద్భుతంగాను ఉండునుగాక. దేవుని హస్తం, దేవుని కృప మీపై ఉందని ప్రతి ఒక్కరూ కనుగొందురుగాక. యోసేపుకు కలలకు అర్థం చెప్పే వరం ఇవ్వబడింది. పానదాయకుల అధిపతి కలకు, భక్ష్యకారుల అధిపతి కలకు అర్థం చెప్పినప్పటికీ ఇంకా చెరసాలలోనే ఉంచబడ్డాడు. ఫరో కలకు ఎప్పుడైతే అర్థం చెప్పాడో అప్పుడు చెరసాల నుండి విడుదల మరియు హెచ్చింపు కలిగాయి. ఇన్ని దినాలు నీ వరమును పట్టించుకొనని ప్రజల మధ్య నువ్వు ఉన్నావేమో, ఈ సంవత్సరం నీ వరం అవసరమైన ప్రజలు నిన్ను చేరుదురుగాక యేసు నామంలో. నీ స్వరము ప్రజలకు వినబడకుండా నీ చుట్టూ ఉన్న ప్రజలు, నీ పరిస్థితులు నీవు మౌనమయ్యేలా చేశారేమో, యేసు నామంలో నీ స్వరమును ప్రజలు దైవస్వరం వలె విందురుగాక. దేవుడే నీ నామమును ప్రకటించునుగాక. బూదిగంతముల వరకు నీ స్వరం వినబడునుగాక. అరణ్యంలో కేకవేయు ఒకని శబ్దం అని బాప్తిసమిచ్చి యోహాను గూర్చి చెప్పబడినట్లు నీ స్వరం వాడబడునుగాక. డెబ్బై ఒకటో కీర్తన ఇరవై ఒకటో వచనం, నా గొప్పతనం వృద్ధి చేయము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగ చేయము. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనం, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందునని ఇశ్రాయేలీలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. నీ ప్రజల ముందు, నీ కుటుంబం ముందు, సంఘం ముందు, నీవు నివసిస్తున్న ప్రాంతంలో నీవు గొప్ప చేయబడినట్లుగా యెహోషువకు తోడయున్న దేవుడు, మోషేకు తోడయున్న దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, ఆయన సమకూర్చు దేవుడు. ఆయన నీ జీవితంలో కోల్పోయినవి, నీ జీవితం నుండి దొంగలించబడినవన్నీ తిరిగి సమకూర్చు దేవుడు. ఆమేన్. నీవు కోల్పోయిన అవకాశాలు, నీ జీవితంలో నువ్వు కోల్పోయిన సంతోషము, నీ సంబంధాలు, నీ ఆర్థిక వనరులు అన్నీ సమకూర్చువాడు. ఆయన అంటారు, I will restore time, I will restore years. ఎందుకంటే ఆయన సమయము కంటే గొప్పవాడు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం ముప్పైవ అధ్యాయం పదిహేడవ వచనం, నేను నీకు ఆరోగ్యం కలుగజేస్తాను. నలభై ఒకటో కీర్తన మూడో వచనం, రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వాణ్ణి స్వస్థపరచుదువు. నీ ఆరోగ్యం మరలా సమకూర్చబడునుగాక, నీవు బలపరచబడుదుగాక, యేసు నామములో నీవు స్థిరపరచబడుదుగాక. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదో వచనం ప్రకారం నీ జీవితంలో నువ్వు కోల్పోయిన ప్రతిదీ రెండంతలుగా ఈ సంవత్సరంలో దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో యెహోవా తాను చెప్పిన ప్రకారం శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను.
వాగ్దానం ఇవ్వబడిన తరువాత ఇరవై ఐదు సంవత్సరముల తరువాత అబ్రహాము ఆశీర్వాదం పొందుకున్నాడండి. అదే రీతిగా రక్తస్రావం గల స్త్రీ పన్నెండు సంవత్సరాలు ఆ బాధను అనుభవించింది. కోనేటి నొద్ద పడి ఉన్న ఆ వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అదే బాధలోనే ఉన్నాడు. పది మంది కన్యకల గురించి మనం చూస్తే పెండ్లి కుమారుడు ఆలస్యం చేయకుండా సమయానికి వచ్చి ఉంటే ఆ ఐదు మంది గది వెలుపల నిలబడేవారు కాదు, నూనె అయిపోయిందని. పది మంది కూడా పెండ్లి కుమారునితో కలిసి ఉండేవారు గది లోపల. అదే రీతిగా మీ జీవితంలో మీ వాగ్దానం ఆలస్యం జరగడంను బట్టి ఇప్పటి వరకు మీరెంతో నష్టపోయారేమో, మరింతగా మీ జీవితంలో నష్టం మీరు అనుభవించకుండా మీ టైం లైన్ను దేవుడు స్పీడప్ చేయునుగాక. ఒక అద్భుతం కోసం సంవత్సరాలు తరబడి వేచి ఉండుట కాదు, కానీ మీ విశ్వాస పరిమాణంను బట్టి ఈ దినముననే, ఈ వారము, ఈ నెలలోనే నీవు అద్భుతం పొందుకొందువుగాక యేసు నామంలో. యెహోషువ గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నలభై నాలుగో వచనం ప్రకారం యెహోవా ఇశ్రాయేలీలకు సెలవిచ్చిన మాటలన్నిట్లో ఏదియూ తప్పియుండలేదు, అంతయు నెరవేరును. అదే రీతిగా దేవుడు మీతో మాట్లాడిన ప్రతి మాట, ప్రతి వాగ్దానము, ప్రతి దర్శనము ఆలస్యం కాకుండా నెరవేర్పులోనికి వచ్చును గాక. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదకొండో వచనం, తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. యోహాను సువార్త పదహైదో అధ్యాయం పదహారో వచనం, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించున్నట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలం నిలిచి ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించి తిని. ఇప్పుడు మీ జీవితంలో ఒకవేళ ఏ ఫలములు లేకుండా మీరున్నారేమో, ఏ ఫలములు మీరు పొందుకోకుండా ఉండుటను బట్టి ఈ దినాన అనేకులు మిమ్మల్ని ప్రశ్నిస్తూ మీతో వాదిస్తూ ఉన్నారేమో. ఈ సంవత్సరంలో నీ జీవితంలో నీవు ఫలించు ఫలములు మనుషులకు సమాధానము చెప్పునుగాక. దేవునితో నీకున్న సంబంధాన్ని అవి ఒక సాక్ష్యముగా నిలుచునుగాక. నీవు చేస్తున్న భక్తికి అవి ఒక ప్రతిఫలముగా ఉండునుగాక. నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్న విధానానికి అవి ఒక నీ ఫలములు ఒక నిదర్శనముగా ఉండునుగాక యేసు నామములో. నూట ఇరవై ఐదో కీర్తన మూడో వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, భక్తిహీనుల రాజదండం నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు అని. నీ అభివృద్ధికి అడ్డుగా ఉండి ఆటంకాలు కలుగచేస్తూ నీ పైన వ్యతిరేకమైన ఆలోచనలు కలిగి కుట్రలు పన్నుతూ ఈరోజు నీ నష్టానికి కారణమవుతున్న ప్రజల యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో యేసు నామములో ఆ ఆలోచనలు చెడగొట్టబడునుగాక. ఆ యొక్క నీకు నష్టం కలిగించే ప్రజలు నీ దరిదాపులకు కూడా చేరకుండా ఉందురుగాక.
నీకు విరోధమైన ఏ ఆయుధము వర్ధిల్లకుండా ఉండునుగాక. ప్రతి ఒక్క కుయుక్తి వెనుకకు త్రిప్పబడునుగాక యేసు నామములో. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం మొదటి వచనం, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీవు మహిమ పొందుకునే ఒక సంవత్సరముగా, ఒక సమయముగా ఈ సంవత్సరం ఉండునుగాక. మహిమ నుండి అధిక మహిమకు నీవు చేరుదువుగాక. ఒక మహిమ గల సంఘముగా ఆయన ఎదుట నిలబడుటకు పరిశుద్ధాత్ముడు నిన్ను సిద్ధపరచునుగాక. ఒక దీవెనకరమైన సంవత్సరముగా ఈ సంవత్సరం నీకుండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.